ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, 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 సిఐటియు.
మనం ఇక్కడ మేడే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. జెండా ఆవిష్కరణ జెండా ఆవిష్కరణ మన కామ్రేడ్ లక్ష్మీదేవమ్మ ఆవిష్కరించారు. ఈరోజు మనం ప్రపంచ వ్యాప్తంగా చేస్తున్నటువంటి మేడే కార్యక్రమాన్ని గాంధీ సర్కిల్లో నిర్వహించాము. మనము గతం నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఈ మేడే చేసుకున్నది ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అంటే పద్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ కార్య ఈ యొక్క కార్మికులంతా కలిసి పోరాటాలు నిర్వహించారు. ఎందుకోసం నిర్వహించారంటే పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పని చేసేవారు కార్మికులు. అయితే ఆ ఆ కార్మికులు చేయక చేయలేకపోగా తిండి తిని సరిగా లేక, నిద్ర సరిగా లేక పని చేస్తుండేవారు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో ఒక పది మంది ఇరవై మంది ఏకమయ్యి పోరాటాలు నిర్వహించారు. ఆ పోరాటంలో భాగంగా వేలాది మంది కూడా పోరాటానికి అనుకూలంగా వచ్చారు. అయితే పోలీసులు, మిలిటరీ వాళ్ళు ఎవరైనా సరే అక్కడ వచ్చినా కూడా ఎంత బెదిరించినా పోరాటాలకు తగ్గలేదు. వేలాది మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా కాల్పులు పెట్టారు. కాల్పులు పెట్టినప్పుడు ఒక మహిళ ఆ ఆమె రక్తంలో తడిపి జెండాని జెండాను తయారు చేసింది. మమ్మల్ని చంపినా సరే మా పోరాటం ఆగదని చెప్పి. అలాంటి కార్మికులు ఇప్పటి వరకు కూడా అదే రకంగా మనము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మన సిఐటి ఆధ్వర్యంలో మన హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. ఆ హక్కుల్లో భాగంగానే ఆ రోజు మనకి ఎనిమిది గంటల బాగా ఎనిమిది గంటల పని దినాలు వచ్చాయి. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్మికులకి ఏం కావాలనేది మన యొక్క సిఐటి ఆధ్వర్యంలో అందరి కార్మికులందరి పక్షాన నిలబడి వాళ్ళ వేతనాలు అయితేనేమి, వాళ్ళ సమస్యలు అయితేనేమి, వారి యొక్క ఏ హక్కులు కావాలన్న హక్కుల కోసం ఇప్పటి వరకు కూడా సిఐటి ఆధ్వర్యంలో పోరాడుతున్నాం. ఇప్పటికైనా కూడా కార్మికులకి కనీస వేతనము ఇవ్వడం లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలంటున్నాం. అదే విధంగా ఈ వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చాలంటున్నాం. ఇప్పటికీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలైనా కనుక ఏ మాత్రం చెల్లించకుండా ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళ హక్కులు ఏమైనా అవన్నీ రావాలి ఇవ్వకోకుండా సతాయిస్తున్నారు. కాబట్టి ప్రపంచం కార్మికులంతా ఏకమై వాళ్ళ హక్కుల్ని కాపాడుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.